నమస్తే, welcome to our channel. So జూబ్లీహిల్స్లో పెద్ద ఎత్తున అయితే ఇప్పుడు పార్టీకి ప్రచారం జరుగుతూ ఉంది కదా. మరి రాష్ట్రంలోని నలుమూలల నుండి కూడా చాలా పార్టీల నుండి అలాగే చాలా మంది కూడా వచ్చి ఇక్కడ తమకు నచ్చినటువంటి అభ్యర్థికి వాళ్ళైతే ఇక్కడ సపోర్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ కార్మిక సమైక్య పార్టీ ఫౌండర్ అయితే ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, వారి పేరేంటి, మరి వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, వాళ్ళు ఏ పార్టీకి ఏ అభ్యర్థికి సపోర్ట్ ఇస్తున్నారో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న.
అన్న నమస్తేనే.
సో ముఖ్యంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి అండ్ మీ పార్టీ గురించి ఫస్ట్ మీరు ఇది ఎప్పుడు స్థాపించారు ఏంటి ఒకసారి దాని గురించి చెప్పండి.
నేను అన్న నమస్తేనే నేను తెలంగాణ కార్మిక సమాఖ్య ఫౌండర్ ప్రెసిడెంటు. తెలంగాణ రాష్ట్రం కావాలని రెండు వేల ఒకటిలో దీన్ని స్థాపించడం జరిగింది. తెలంగాణ కార్మిక సమాఖ్యను స్థాపించి తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణలో ఉన్న పిల్లలకు, విద్యావంతులకు కానీ కార్మికుల, కర్షకులకు న్యాయం జరుగుతుందని రాష్ట్రం కోసం అనేకమైన ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ తర్వాత మేము ప్రతి ఎలక్షన్లలో మేము తెలంగాణ కార్మిక సమాఖ్య పోటీ చేస్తుంది. మునుగోడు ఎలక్షన్లో పోటీ చేసినాము, వరంగల్ ఎంపీగా పోటీ చేసినాము, అభ్యర్థిని పెట్టినాము, పాలకుర్తి కాన్స్టిట్యున్సీకి అభ్యర్థిని పెట్టినాము, సిరిమల సుజాతనేమో పాలకుర్తి కాన్స్టిట్యున్సీకి పెట్టినాము. తర్వాత ఎంపీపీకి ఎంపీ గారికి ఆమెనే పెట్టడం జరిగింది. మునుగోడేమో దుర్గాభవాన్ని పెట్టడం జరిగింది, ఉప్పలు శ్రీనివాస్ గారిని పెట్టడం జరిగింది. మేము అంతిమ లక్ష్యం రాజ్యాధికారం కార్మికులకు కార్మికులకు రాజ్యాధికారం కావాలనేది తెలంగాణ కార్మిక సమాఖ్య ప్రధాన లక్ష్యము. అయితే మేము తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక బార్డరు, ఈ చుట్టుపక్కల మహారాష్ట్ర, ఇటు ఒరిస్సా దాకా తెలంగాణ కార్మిక సమాఖ్య పనిచేస్తుంది. ఇది టోటల్గా ఛత్తీస్గఢ్ బార్డర్ దాకా కార్మికులు అందరూ కలిసి వస్తాను. మేము ఈ ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం సర్దార్ సర్వాయి పాపన్న మహారాజు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడు గారు ఈ దేశానికి రాజయ్యండు. తెలంగాణ రా అప్పుడు దేశం ఉండే ఇది. ఆ దేశానికి రాజై గోల్కొండ కోట మీద జెండెత్తి వరంగల్ కోటలో మగ్గుతున్న జనాన్ని అందరినీ ఇడిపించి కార్మికులను ఆదుకున్న నాయకుడు రాజ రాజయ్యండు అక్కడ. ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక Congress Party బీసీ బిడ్డకు ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిండ్రు. నవీన్ గారు ఇక్కడ గెలిచి జూబ్లీహిల్స్ నవీన్ అన్న గెలుచుకొని గోల్కొండ కోటకు రాజు కావాలి, గోల్కొండ కోట మీద బీసీ జెండా ఎగురాలి, బీసీలకు రాజ్యాధికారం కావాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా వేరే ఏ పార్టీలో ఉన్నా కానీ బీసీలారా, ఎస్సీలారా, ఎస్టీలారా, మైనార్టీలారా మీరందరు కలిసి ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో బీసీ వాదం మీద బీసీని గెలిపిస్తూ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా అన్నగారిని గెలిపించి ఖచ్చితంగా అసెంబ్లీకి పంపాలి. ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉన్న కార్మికులు జిహెచ్ఎంసీ పనిచేసే వాళ్ళు కానీ, వాటర్ బోర్డులో పనిచేసే వాళ్ళు కానీ, అసంఘటిత కార్మికులు కానీ వీరందరికీ న్యాయం గత పదేళ్ళలో ఏం న్యాయం జరగలేదు. అన్నగారు ఇక్కడ పుట్టిన బిడ్డ కాబట్టి, కార్మికుడు ఇక్కడ పుట్టిన కార్మికుల బాధలు తెలుసు కాబట్టి అన్నగారిని గెలిపించి అసెంబ్లీకి పంపితే వీరికి న్యాయం జరుగుతుందని ఒక ఆలోచన. అదేవిధంగా
అంటే వీరికి మరి ముఖ్యంగా నవీన్ యాదవ్కి ఈ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు మద్దతు తెలుపుతున్నారు? అంటే ఒక సైడ్ రాష్ట్రంలో చూసుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ పనులు అవ్వచ్చు, ఇట్లాంటి పనులన్నీ కూడా చాలా ఆగిపోయినాయి. వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో పథకాలు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా అమలు చేయడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. మరి అట్లాంటి వాళ్ళకు మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి మిమ్మల్ని జనాలు ఎప్పుడైనా అడగడం జరిగిందా? ఒకవేళ అడిగితే దాని సమాధానం ఏం చెప్తారు మీరు?
మేము తెలంగాణ కార్మిక సమాఖ్య ప్రజల ఏ వైపునుంటే కార్మికుల వైపున, కార్మికులు ఏ వైపునుంటే తెలంగాణ కార్మిక సమాఖ్య వారి సంక్షేమ అభివృద్ధి కోసం కార్మిక సమాఖ్య పనిచేస్తుంది. కార్మికులారా, ఈ దేశంలో ఉన్న మురికిని ఎత్తిపోసి, బిల్డింగ్లు ఉన్న పాసిని ఎత్తిపోసి బిల్డింగ్లను శుద్ధి చేసిన కార్మికులకు ఒకరోజు పనిచేయకపోతే దేశ ఆర్థిక మూలాలు కుప్పకూలిపోతాయి. అయితే నవీన్ అన్నని ఎందుకు గెలిపించాలని అంటే, నవీన్ అన్న ఒక బీసీ బిడ్డ. కాంగ్రెస్ పార్టీని చూస్తలేము మేము, టీఆర్ఎస్ని చూస్తలేము, బీజేపీని చూస్తలేము. బీసీ బిడ్డ అయిన Naveen Yadav గారికి సంపూర్ణ మద్దతు చేసి కార్మికులారా మీరు నవీన్ అన్నకు ఓటేయాలనేది మేము కార్మికులకు పిలుపునియడం జరుగుతుంది.
సో ఇంకా మరి ఈ ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ప్రచారంలో మీరు తిరుగుతూ ఉన్నారు కదా, ప్రజలు ఏం చెప్తా ఉన్నారు? అంటే ఏ పార్టీకి ఎక్కువ మద్దతుగా ఉంటా ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు?
మేము పత్తిది ఎవిడెన్స్ ఉంది జూబ్లీహిల్స్లో. మేము ఎక్కడెక్కడ ఏ వార్డులో ఏ బస్సులో తిరిగినది మా దగ్గర ఫోన్లో ఉన్నది, ఫోటోలతో సహా ఉన్నది. జనము మెజారిటీగా జూబ్లీహిల్స్లో బీసీ బిడ్డలు అధిక మెజారిటీతో బీసీ బిడ్డలంతా ఒక వన్ సైడ్గా ఓటేయాలని నవీన్ అన్నకు ఓటేయాలని నిర్ణయించడం జరిగింది. Congress Party కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారి పార్టీ అభ్యర్థికి వారు ఓటేస్తారు. మేము ఇండిపెండెంట్గా ఉన్న సంఘాలు కానీ కుల సంఘాలు కానీ ఇవన్నీ కలిసి కార్మిక సమాఖ్య కానీ అందరం కలిసి నవీనన్న గెలిపించేసి ఒక ఎమ్మెల్యేగా చూస్తే బీసీల సమస్యలను తొందరగా చేస్తాడు యువకుడు అనేది ఒక ఆశించి ఓటేయడం జరుగుతుంది.
సో మీరు చెప్పండి, ఇప్పుడు ఏంటంటే ప్రచారంలో KTR పాల్గొని డైరెక్ట్గా ఇప్పుడు మీరు ఏ అభ్యర్థికి అయితే పోటీ చేస్తూ ఉన్నారో ఆ అభ్యర్థిని ఒక రౌడీ షీటర్ అంటూ, తన బ్యాక్గ్రౌండ్ సరైనది కాదంటూ చెప్పి కూడా KTR కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి మీరు అట్లాంటి అభ్యర్థికి నిజంగానే పోటీ చేస్తున్నారని మీకు అనిపిస్తుందా, లేకుంటే ఈ Naveen Yadav గురించి పూర్తిగా మీకు అవగాహన ఉందా అతను వ్యక్తిగతంగా?
సార్, నా పేరు నత్తి లచ్చయ్య, నేను మాజీ ఎంపీపీ గుండాల. ఇప్పుడు వ్యవస్థాపక అధ్యక్షులు Kalakoti Ramanna గారు టీకేఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు తీసుకున్న ఆదేశం మేరకు దాంట్లో నేను చీఫ్ అడ్వైజర్, టీకేఎస్ తెలంగాణ కార్మిక సమైక్య చీఫ్ అడ్వైజర్ను. అన్నగారు చెప్పినట్లు పార్టీని చూస్తలేం మేము. ఇది బీఎస్పీయా, బీజేపీయా, బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా కాదు. మా కాన్సెప్ట్ ఏంటంటే మా కార్మికులు, పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో, భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో, పెట్రోల్ బంకులలో మురికిలలో పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఈ అన్ని అంత కార్మిక వ్యవస్థకు మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మేజర్ పార్ట్ ఉంటారు.
అట్లాంటి వాళ్ళ వాళ్ళ అభివృద్ధి గురించి వాళ్ళ పయనం ఎటో ఆ ప్రవాహానికి అనుకూలంగానే మేము కూడా పయనిస్తున్నాం. ప్రవాహము ఏం ప్రవాహము? కార్మికుల యొక్క ఆలోచన ప్రవాహం ఎట్టుంటే మేము నాయకులుగా మాకు అదే ప్రవాహం వైపు మా పయనం ఉంటుంది. వాళ్ళ ఆలోచన విధానమే వాళ్ళందరి తరపున ప్రతినిధులుగా మాట్లాడుతున్నాం మేము. కాబట్టి నవీన్ అన్న గారిని రౌడీ అన్న, ఇంకా గూండా అన్న, ఇంకో ఏదన్నా అని తప్పది. ఎందుకంటే చెడును చెడును శిక్షించి మంచిని రక్షిస్తే దాన్ని రౌడీ అంటారా? వాళ్ళు నిత్య అన్నదానము, బీదలకు సహాయము, ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే హాస్పిటల్ పోతే డబ్బులు, డబల్ రొట్టెలు, పండ్లు, పాలు, ఇవన్నీ రకరకాల సహాయాలు చేస్తున్న అతనిని రౌడీ అంటున్నారంటే వాళ్ళకు కళ్ళుండి చూడలేని వారు, నోట్లుండి మాట్లాడలేని వారు, మెదడుండి ఆలోచించని వాళ్ళని నేను అనుకుంటా. ఎందుకంటే మంచిని చూడలేని వాళ్ళని ఏమంటాం? అందులోనే అంటాం. కాబట్టి నవీన్ అన్న గూండా అనడం అనేది నిరర్ధకము, అర్థవంతం లేని పదము. గూండా అంటే అర్థం తెలవని వాళ్ళు మాత్రమే ఆ పదం వాడుతున్నారు తప్ప నవీన్ అన్న చాలా మంచివాడు. చిన్న వయసులోనే ఎన్ని పనులు ఉన్నాయో ఇవన్నీ ఎవిడెన్స్, ఇవన్నీ దృష్టాంతాలు చూడండి. అందుకనే అలా ఏ కులం వాడు ఆపదలో ఉన్నాడు, ఏ మతం వాడు ఆపదలో ఉన్నాడు, ఏ పార్టీ వాడు ఆపదలో ఉన్నాడు చూడడు. నవీన్ అన్న ఎక్కడన్నా సమస్య ఉన్నది అంటే నేను ఉన్నా అని తన తండ్రి నుంచి నేర్చుకున్న పద్ధతి అది. శ్రీశైలం గారు ఏదైతే పద్ధతి నేర్చుకున్నాడో, ఇప్పుడు మన మనలో ఏం చెప్తారంటే తల్లిదండ్రులు, తండ్రి దానం చేయంగా చూడాలి, తల్లి కాపురం చేయంగా చూడాలి అని అంటారు. కాబట్టి ఆ తండ్రి చేసిన దాన గుణాలు కొడుకు అప్రయత్నంగా వచ్చినాయి. కాబట్టి అటువంటి గుణాలు ఉన్నటువంటి మంచి మనిషిని కనుక మనం చేస్తే, మనం ఎన్నుకుంటే మనం ఈ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. బీసీ అభ్యర్థిగా కాంగ్రెస్ ఏం చేసింది? కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మరి గరీబీ హటావో అని ఇందిరాగాంధీ మొదలుపెట్టి కూడు గూడ నీడ, ఈ గూడు గుడ్డ కూడు ఈ మూడు కావాలి అని ఇందిరాగాంధీ ఆలోచన మేరకే ఇవాళ ప్రజల రాజ్యం వచ్చింది అని Revanth Reddy గారు చెప్తున్నారు. సరే, అది ఎవరి ఏ రాజ్యం వచ్చిందనే సంబంధం మాకు లేకున్నా కానీ ఆ ఓటర్ మహాశైలలో ఆ గెలుపు, ఆ గెలిపించిన దాంట్లో మాది ఎనభై శాతం జనాభా ఉంది. ఇరవై శాతం జనాభాలోనే మిగతా వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి ఎనభై శాతం జనాభాలో బీసీలు ఇవాళ వాళ్ళకు ఓటేయకుండా ఇంకోరికి కనుక ఓటేయగలిగితే మనము ఏమయ్యా మీరు మస్తు చెప్తారు కానీ మీ వాళ్ళు మీకే ఓటేయలేదు, మా దగ్గర ఎందుకే ఈ సంఘాలని అని అంటారు. కాబట్టి మీరు ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి కనుక నీ నుంచి, నీ కుటుంబం నుంచి మొదటి అడుగు పడాలి. అంటే ఏంటిది? బీసీ అభ్యర్థికి అవకాశం కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ వా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఆయనని గెలిపించుకోలేకపోతే రేపు మనం బీసీ క్యాండిడేట్గా ఎక్కడ ఆడి హక్కును కోల్పోతాం. మనం బీసీగా నువ్వు నీ ఓటు నీ ఇంటి ఓటు వేయకుండా నేను నీ ఇల్లుని ప్రేమించను అని బజారు అంతా ప్రేమిస్తాడు ఎవడు నమ్ముతాడండి? నీ ఇల్లుని ప్రేమించాలి, అది మంచి కానీ చెడు కానీ నీ నుంచే స్టార్ట్ కావాలి. కాబట్టి ఆ ఓటు విజయము నీ అడుగు మొదటి అడుగు బీసీ అభ్యర్థికి ఓటు వేయడానికే నీ కాలు ఇంట్లోకి వెళ్ళి బయట పెట్టాలి. ఆ ఓటు వేసాని గర్వంగా చెప్పుకొని వెనకకు రావాలి. తిరిగి రిజల్ట్ చూసి టీవీలో చూసి నా ఓటు గెలిచింది, నా ఓటు గెలిచింది, నా బీసీ అభ్యర్థి గెలిచింది, నా వాదం గెలిచింది, బీసీ వాదం బలపడుతుంది అని చెప్పుకోవాలి తప్ప ఇది ఎవరికో తీన్మారు మల్లన్నకో, ఒంటె జానయ్యకో, ఇంకా జాజుల వాళ్ళకో, ఇంకా బీసీ మన కృష్ణన్న గారికో వాళ్ళకు వ్యతిరేకమని కాదు, ఇది వాళ్ళకు అనుకూలమని కాదు. ఈ వాదం ఎవరు చెప్పినా మేమెంతో మాకంత. రాహుల్ గాంధీ మొరో మొరో అని మొత్తుకుంటున్నాడు, అవునా కదా? కాబట్టి అటువంటి వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు అగ్రకులంలో బ్రాహ్మణులు పుట్టినటువంటి వాళ్ళే మన వాదాన్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళు ఎంతున్నో వాళ్ళకు వాటా ఇయ్యమంటే అది వదిలిపెట్టుకొని మనది మనం వదులుకొని పెసర చెట్లు కొట్టుకొని పప్పటికలు దేవులాడుకున్నట్టు నువ్వు ఓటు ఎక్కడియ్యాలనో అక్కడ ఇవ్వకుండా వేరే వానికి ఎవరికో ఇచ్చి అక్కడ ఆ కమ్మళ్ళకు ఇక్కడ రెడ్డోళ్ళకు ఇచ్చి వాళ్ళకి ఇచ్చి నేను నేను అదే పార్టీ కాబట్టి వానికి వెయ్యా, ఆ పార్టీకి ఇటు చూడకండి, మీ కులాన్ని చూడండి, నీ బీసీ బిడ్డను చూడండి, వాళ్ళకు ఓటేయండి, నవీన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి, కాంగ్రెస్ పార్టీకి Congress Party ఉన్నటువంటి చేయి గుర్తుకు ఓటేసి నవీన్ గారిని గెలిపించి అసెంబ్లీకి పంపండి అత్యధిక మెజార్టీతోటి.